హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది పూర్తిగా ఈ డిజైన్ పేపర్ కావాలంటే చివరిలో వీడియోలో ఉంది, తీసుకోండి. చక్కగా చూడండి. ఇప్పుడు నేను అనేది రెండు బీట్స్ అనేవి తీసుకున్నా, జస్ట్ రెండు బీట్స్ అనేవి అలా తీసుకుని రెండు కుట్లు అనేవి వెనకాల వేసిన తర్వాత ఇక్కడ నుంచి వర్క్ అనేది మొదలు పెడుతున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏం చేశానంటే జర్దోసి ముక్క అనేది తీసుకున్నా, ఒక పింక్ కలర్ అనేది తీసుకుని ఇలా అనేది కుట్టు అనేది రౌండ్గా ఇలా ఇక్కడ దాకా వేసాను. వేసేసిన తర్వాత ఏం చేశాను, మధ్యలో ఏం చేశానంటే కరెక్ట్గా ఒక చిన్న ముక్క అనేది తీసుకుని పింక్ కలర్ అనేది, ఆ తర్వాత ఒక ఒక జర్కన్ అనేది కోసం ఒక గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకున్నా. చేసిన తర్వాత ఒక జర్కన్ స్టోన్ అనేది అంటించేటట్లుగా ఇలా వేసాను అనమాట. ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ కూడా ఇంతే సేమ్ అనేది. ఏంటంటే ఇక్కడ అనేది కాటన్ దారం తీసుకుని ఇలా తీసుకుని ఒక కుట్టు కుట్టిన తర్వాత దాన్ని పైకి వెళ్ళిన తర్వాత ఇలా రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇలా అనేది ఒకటి రెండు మూడు ఇలా ఇలా అనేది రౌండ్ అనేది తిప్పేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయాలి. చూడండి చూడండి చాలామంది ఏం చేస్తారంటే ఇలా అనేది ఈ ట్రిక్ అనేది గమనించండి బాగా. ఇలా అనేది రెండు బీట్స్ అనేవి ఇలా వేసేస్తారు, ముడి వేసేస్తారు ఇక్కడ వేసేసి మరొకటి అనేది ఇటువైపు కూడా రెండు బీట్స్ అనేవి కూడా ఇలా వేసేసి ఇక్కడ ముడి వేసేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు, ఫైనల్గా ఇక్కడ మీకు జర్దోసి అనేది చివర్లో తీసుకుంటారు. ఆ కుట్లన్నీ కుట్టేసిన తర్వాత చివర్లో ఇలా అనేది కుట్టు అనేది వేసుకున్న తర్వాత చివర్లో అనేది ఇలా తిప్పేస్తారనమాట. ఇలా అర్థమైంది కదా, ఇలా అనేది జరుగుతుంది వర్క్ అనేది. చూడండి ఇలా అనేది ఆ తర్వాత లాస్ట్లో జర్దోసి అనేది ఎంచుకుంటారు. దానివల్ల ఏంటంటే ఆ చివర్లో జర్దోసి అనేది కుట్టుకోవడం అనేది జరుగుతుంది. ఒకేసారి కాకుండా ఫైనల్లో జర్దోసి అనేది ఒకేసారి కుడతారనమాట కొందరైతే. ఈ రెండు ట్రిక్లు అనేవి ఉంటాయి. ఇప్పుడు చూడండి చూడండి జాగ్రత్తగా. ఇక్కడ ఏంటంటే ఇంకో ఇంకోటి వచ్చేటప్పుడు గోల్డ్ వేయాలి, ఒకటి పింకు ఒకటి గోల్డ్, అలా అనేది ప్రతిదీ కూడా వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూసారా, ఇలా అనేది వేసిన తర్వాత ఇక్కడ అనేది కొందరు ఏం చేస్తారంటే ఇలా అనేది వేస్తారు. ఆ మార్కింగ్ చేసుకున్న ఏదైతే మీకు ప్రింట్ ఉంది చూసారా, దా ప్రింట్ మీద కుట్టేస్తారు. ఇలా ఇలా కుట్టేసి చూడండి చూడండి ఇలా అనేది జర్దోసి ముక్క అనేది వేసేసిన తర్వాత ఫైనల్ ఏం చేస్తారంటే ఇలా లోపలికి వెళ్ళిపోయి ఇలా అనేది రెండు బీట్స్ అనేవి వేసేస్తారు. ఇలా కూడా చేస్తారు కొందరైతే. అర్థమైంది కదా. చూడండి చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే లొంగ నాట్ అనేది వేయాలి. ఇది చాలా తక్కువ టైంలో అయిపోయే వర్క్ అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇది ఎయిట్ అవర్లో అయిపోతుంది వర్క్ అంతా, హ్యాండ్స్ నెక్ చుట్టూ మొత్తం. కానీ ఈ వర్క్ అనేది వచ్చేటప్పటికి ఒక రెండు వేలు అనేది ఛార్జ్ చేస్తారు. ఎయిట్ అవర్స్లో వర్క్ అనేది అయిపోవడం ఏంటి, రెండు వేలు అంటే ఎలా ఉండిద్ది అనేది పూర్తిగా మీరు చివరిదాకా చూస్తేనే ఎంత గ్రాండ్గా ఉంది ఏంటనేది మీకు తెలుస్తుంది అప్పుడు, కరెక్టా కాదా అనేది. అందుకనే చివరిదాకా చూడండి. ఇలా లొంగ నాట్స్ అనేవి ప్రతి దాంట్లో కూడా ఇలా నాలుగు వైపులు కూడా ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది చూడండి.
చూడండి, ఇక్కడ అనేది వేరే కలర్ అనేది యూజ్ చేయాలి. ఈ లొంగా నాట్ అనేది చూడండి, జాగ్రత్తగా చూడండి, ఇదే మెయిన్ అనమాట అట్రాక్టివ్. శారీలో ఉన్న కలర్స్ అనేవి మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ అనేవి ఈ లొంగా నాట్స్ అనేవి ఇలా వేరే కలర్ అనేది ఇక్కడ యూజ్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది ప్రతి దాంట్లో కూడా ప్రతి నాలుగు వైపులు కూడా ఒకే కలర్ రావాలి. ఇలా అనేది ఇలా వచ్చేసిన తర్వాత లొంగ నాట్ అనేది ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ఖచ్చితంగా చమ్కీ అనేది వేసిన తర్వాత ఒక వైట్ ముత్యం అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత తర్వాత దోస గింజ ఏదైతే పూస ఉందో అది వేసుకోవాలి. వేసుకుంటే ఇది అట్రాక్టివ్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ అనేది ముడి అనేది
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా ముందు చమ్కీ పూస, తర్వాత దోసకాయ గింజ పూస అనేది వేసేసిన తర్వాత ఇలా అనేది ముడి అనేది వేసేసిన తర్వాత ఇలా ఈ రెండు వేసాను. ఇప్పుడు చూడండి చూడండి ఈ నాలుగు ఉన్నాయి చూసారా, దీంట్లో ఒకటి అనేది పూస అనేది ముందు ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత పైకి వెళ్ళిపోండి. ఇలా ఇలా వెళ్ళిపోయి ఒక వైట్ పూస తర్వాత పెద్ద పూస సేమ్ అనేది తీసుకుని అక్కడ స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇక్కడ అనేది ఒకటి రెండు వేసిన తర్వాత ఇక్కడ అనేది వెనకాల అనేది ఇలా చూడండి ఇటువైపు అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత మరొకటి అనేది ఆ పక్క వెళ్ళిన తర్వాత ఇలా అనేది ఈ పక్క అనేది ఇలా స్టిచ్ చేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి నాలుగు పూసలు అనేవి వచ్చేసాయి. మధ్యలో అనేది కింద అనేది ఇంకో పూస వచ్చింది. సేమ్ ఇలాగే ఇటుపక్క కూడా వేసేయాలి. చూడండి చూడండి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే ఒక పూస అనేది జస్ట్ ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత పైకి ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇలా అనేది చిన్న పూస పెద్ద పూస తీసుకుని ఒక స్టిచ్ అనేది అటు ఇటు వేసిన తర్వాత ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసి ఇటువైపు అనేది ఇంకో స్టిచ్ అనేది వేసిన తర్వాత తర్వాత ఇంకో కుట్టు అనేది రెండు వేసిన తర్వాత ఇక్కడ వైపు అనేది ఇంకో కుట్టు వేసేస్తే ఇలా నాలుగు అనేవి కంప్లీట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా. ఇప్పుడు చూడండి చూడండి ఇటువైపు కూడా ఒకటి వేసేసిన తర్వాత ఇక్కడ ఒకటి అనేది పూస వేసేయాలి. చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి, వైట్ పూస గోల్డ్ పూస చిన్నది తీసుకోవడం జరిగింది. ఇలా అనేది కంటిన్యూగా తీసుకుని ఇక్కడ లైన్ అనేది కింద వేసేయాలి. ఈ లైన్ ఉంది చూసారా, జస్ట్ లైన్ అనేది ఏం చేయాల్సిన అవసరం లా. ఇలా అనేది ఒక్కొక్క పూస ఒక వైటు, ఒకటి గోల్డ్, ఇంకోటి వైటు, ఇలా ఒక్కొక్క కుట్టు అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే ఈ వర్క్ అనేది అట్రాక్టివ్ అయిపోతుంది. ఫైనల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా ఒక్కొక్క పూస అనేది ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా ఈ అవుట్లైన్ అనేది వేసేసిన తర్వాత మీరు వైట్ కాకపోతే గోల్డ్ వేసేయండి, జస్ట్ గోల్డ్ అనేది కూడా, లేకపోతే ఒక షుగర్ బీటు ఒక గోల్డ్ పూస తీసుకుని వేసేసినా అది డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి చూడండి ఇది అవుట్లైన్ అనేది వేసాను ఇక్కడ సిల్క్ థ్రెడ్తో. తర్వాత ఏంటంటే జర్దోసి అనేది అవుట్లైన్ జస్ట్ వేసుకోవాలి అంతే. ఈ జస్ట్ అవుట్లైన్ అనేది అయిపోయింది అనుకోండి, ఇక వర్క్ అంతా ఈజీగా మీకు కంప్లీట్ అయిపోయినట్టే. చాలా తక్కువ వర్క్ టైంలో అయిపోతుంది. ఎనిమిది గంటల్లో ఈ వర్క్ అనేది రెండు వేలు అనేది ఖచ్చితంగా తీసుకోవచ్చు. చాలా ఈజీగా మా వర్కర్స్ అనేవి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే my dear friends, ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది పూసల వర్క్ కాబట్టి తొందరగా అయిపోయే వర్క్ కాబట్టి మీరు చేసుకోవచ్చు ఖచ్చితంగా. మీరు ఇప్పుడు చూడండి కంప్లీట్గా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, తక్కువ టైంలో అయిపోయే వర్క్ అనేది చూపించండి అని చెప్పి చాలామంది మెసేజ్లు చేస్తున్నారు. చాలా తక్కువ టైంలో అయిపోయే వర్క్, హెవీగా కనిపించాలి కానీ నైస్గా నీట్గా తక్కువ టైంలో అయిపోవాలని చెప్పి చెప్పడం వల్ల ఈ డిజైన్ అనేది తయారు చేశాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా అనేవి కలర్స్ అనేవి వేసుకోండి, చాలా చాలా ఈజీ, ఇంకా ఏం అవసరం లేదు. ఇలా నెక్ చుట్టూ వేసుకోండి. ఇప్పుడు డిజైన్ పేపర్ అనేది మీకు వస్తుంది, అది స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా మీరు ప్రింట్ అనేది తీసుకోండి. తీసుకుని ఇది ఇలా నెక్ చుట్టూ వేసుకోవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళ కోసం చివరిలో వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి my dear friends. ఇక నెక్స్ట్ వర్క్లో కలుద్దాం.
నేర్చుకుందాం అనుకుంటున్నారు, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.